Super star Mahesh Babu Thrivikram Srinivas కాంబోలో వస్తున్న సినిమా గుంటూరు కారం. ఈ మూవీ నుంచి ఇప్పటికే లాంచ్ చేసిన దమ్ మసాలా లిరికల్ వీడియో సాంగ్ తో పాటు second single Oh My Baby lyrical video song music lovers ను ఇంప్రెస్ చేస్తుంది. కాగా ఇప్పుడు గుంటూరు కారం ట్రైలర్ ఎప్పుడనే దానిపై ఓ అప్డేట్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్న పుకార్ల ప్రకారం గుంటూరు కారం థియేట్రికల్ ట్రైలర్ను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరున ప్రీ రిలీజ్ ఈవెంట్లో లాంచ్ చేయబోతున్నట్లు వార్త ఒకటి ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్లో రౌండప్ చేస్తుంది. పెళ్లి సందడి ఫేమ్ srileela ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తుండగా మీనాక్షి చౌదరి సెకండ్ ఫీమేల్ లీడ్ రోల్లో కనిపించనుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో గ్రాండ్గా విడుదల కానుంది. అతడు, ఖలేజా చిత్రాల తర్వాత మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వస్తున్న సినిమా కావడంతో గుంటూరు కారంపై అంచనాలు భారీగానే ఉన్నాయి. మరైతే ఈ సినిమా ప్రేక్షకులను ఏమాత్రం ఆకట్టుకుంటుందో వేచి చూడాల్సిందే.